జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఎదుట పోస్టర్ రిలీజ్ కార్యక్రమం జరుగుతుంది. గద్దరన్నకు ఈ ఉస్మానియా మైదానంతో సుమారు 5 దశాబ్దాల అనుభవం, 5 దశాబ్దాలైనటువంటి ఉద్యమ నేపథ్యం ఉన్నది. ఆయన జీవితాంతం ప్రజల కోసం, పీడిత ప్రజల కోసం, పీడిత తాడిత వర్గాల కోసం, దళితుల కోసం, గిరిజనుల కోసం, నోరు లేని వాళ్ళ కోసం పాటనే ఆయుధంగా మలచి ప్రజల కోసం జీవితాంతం గడిపినటువంటి ఒక మహానుభావుడు గద్దరన్న. ఈ మిలీనియం సృష్టించినటువంటి ప్రజానాయకుల్లో గద్దరన్న ఈ దేశం యొక్క హిమాలయాల కంటే అత్యున్నతమైన త్యాగం గద్దరన్న జీవితం. అందుకే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, ఆచార్యులుగా మొత్తం 2 తెలుగు రాష్ట్రాలలో గద్దరన్న పేరు సుపరిచితం. గద్దరన్న గురించి మాట్లాడటం అంటే ఎక్కడైతే సమస్యలున్నాయో, దోపిడీ పీడనలున్నాయో, దోపిడీ పీడనలకి వ్యతిరేకంగా పోరాటం తప్ప మరొకటి కాదు. సాధారణంగా ఒక వ్యక్తి జీవితంలో ఒక 10 ఏళ్ళలో, 20 ఏళ్ళలో క్రియాశీలకమైనటువంటి ఉద్యమ జీవితం ఉంటుంది. అలాంటిది గద్దరన్న జీవితంలో జీవితమంతా క్రియాశీలకంగా ఉండి జీవితమంతా చివరి రక్తపు బొట్టు వరకు ప్రజల కోసం, ప్రజల పాట కోసం, ప్రజల యొక్క సమస్యల పరిష్కారానికి తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఒక గొప్ప ప్రజా వాగ్గేయకారుడు గద్దరన్న. కాబట్టి గద్దరన్న యొక్క జన్మదినాన్ని జరుపుకోవటం అంటే ఇవాళ మన యొక్క త్యాగాలను, ఈ సమాజం అనుభవించినటువంటి పురిటి నొప్పుల గురించి మాట్లాడుకోవటం తప్ప మరొకటి కాదు. గద్దరన్న కలలు కన్నటువంటి సమాజం ఇంకా నెరవేరలేదు. పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకంగా, అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మొదలుకొని ఫీజుల వరకు కార్మికుల కష్టాల, రైతులు, ఇళ్లల్లో పనిచేసే పనివారుల దాకా ఆడపిల్ల జీవితంపై ప్రతి ఒక్క అంశంలో గద్దరన్న త్యాగం ఉంది, గద్దరన్న పాట ఉన్నది, మాట ఉన్నది. ఈ భారతదేశంలో మొత్తం మీద ఇంతగా ప్రభావితం చేసినటువంటి ప్రజా వాగ్గేయకారుడు ఈ మిలీనియంలో మరొకరు లేరంటే అతిశయోక్తి కాదు. వందల మంది, వేల మంది గాయకుల్ని, కవుల్ని, కళాకారుల్ని, ప్రజా వాగ్గేయకారుల్ని తన మాట చేత, పాట చేత, ఆచరణ చేత ప్రభావితం చేసి 69 తెలంగాణ ఉద్యమంలో, మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో అనేక మంది వీరులకు తను ఒక ఆదర్శప్రాయమయ్యాడు. కాబట్టి గద్దరన్న జన్మదినం 77వ జన్మదినం రేపు 31వ తారీఖున జరగబోతుంది. గద్దరన్ని ప్రేమించే అభిమానులు, ప్రజా ఉద్యమకారులు, ప్రగతిశీల విద్యార్థి ఉద్యమ అభిమానులు, సబ్బండ వర్గాల ప్రజలు ఇది ఒక అపురూపమైనటువంటి వేడుకగా జరుపుకోవాల్సి ఉంది, వారిని గుర్తు చేసుకోవాల్సి ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున జరగబోయే గద్దరన్న జయంతి సభ ఇది సబ్బండ వర్గాలు తమ జీవితం గురించి, త్యాగాల గురించి, ఈ సమాజంలో రేపటి వెలుగుల కోసం జీవితాలను త్యాగం చేసినటువంటి వీరుల గురించి మాట్లాడుకునే ఒక సందర్భం రాబోతా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమ అభిమానులు, గద్దరన్న అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని, జయప్రదం చేయటం ద్వారా గద్దరన్న యొక్క ఆలోచనల్ని మరొక్కసారి ప్రజల ముందుచ్చే ఒక చారిత్రక సన్నివేశం రేపు జనవరి 31న జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి తమ యొక్క అనుభూతుల్ని, ఆలోచనల్ని, అనుభవాలని గద్దరన్న మాట చేత, పాట చేత ప్రభావితమైన తీరుని, వారి యొక్క జీవితాన్ని మనం నెమరు వేసుకునే మరొక సందర్భంలో అందరం కలుద్దామని, ఈ కార్యక్రమం విజయవంతం కావాలని ఆశిస్తూ ఉన్నాం.